Hello guys, good morning and welcome back to my channel. So back to my routine ఏంటి అంటే వాకింగ్కి అయితే వచ్చేసాను. అండ్ ప్రస్తుతానికైతే వర్షం అయితే పడట్లేదు, కాకపోతే నేను సేఫ్టీగా అయితే గొడుగు తెచ్చుకున్నాను అనమాట. ఒకవేళ వర్షం పడినా పెద్దగా ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఈరోజు నేను నడిచే వచ్చాను కదా, అందుకని చెప్పేసి అనమాట. అండ్ ఇది వచ్చేసి డైలీ వ్లాగ్, అండ్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మీతో ఇప్పుడైనా చెప్పాను వర్షం పడట్లేదు అని చెప్పేసి, చెప్పిన జస్ట్ 1 మినిట్ అవ్వలేదు, వెంటనే అయితే వర్షం స్టార్ట్ అయిపోయింది. అండ్ కానీ సౌండ్స్ చూసారా, మార్నింగే పక్షుల సౌండ్లు కానీ ఓ నేచర్ చేసే సౌండ్స్ కూడా చాలా బాగుంటాయి. చాలామంది అయితే నేను చేసే ఎక్సర్సైజ్ల కోసం అడిగారు. అండ్ ఇక్కడ మీకు ఏవైతే ఎక్సర్సైజ్లు అవన్నీ కనిపిస్తాయో అవన్నీ కూడా నేను చేస్తాను. హాఫ్ అన్ అవర్ పైనే నేనైతే ఇవన్నీ చేస్తాను అనమాట. సో రోజు మార్నింగ్ 1 అవర్ నేనైతే వాకింగ్ అండ్ అలాగే ఎక్సర్సైజ్లకి అయితే కేటాయిస్తాను. మొత్తానికి వాకింగ్ కంప్లీట్ అయిపోయి ఇంటికైతే వచ్చేసాను. అండ్ వచ్చేటప్పుడు మధ్య దారిలో తోటకూర తీసుకొచ్చాను. ఈరోజు టమాటా పప్పు అండ్ తోటకూర ఫ్రై అయితే చేస్తాను అనమాట. అండ్ టిఫిన్ వచ్చేసి పోహా చేస్తాను ఈరోజు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంటికి వచ్చిన వెంటనే ఫస్ట్ సంజయ్ అండ్ లక్కీ ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఫస్ట్ అయితే రూమ్లోకి వెళ్ళిపోతాను. ఎందుకంటే లక్కీ గారు లేచేస్తే ఒకవేళ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడనమాట, అందుకని చెప్పేసి లేచేసాడనమాట. Good morning Lucky, good morning చెప్తావా? ఇక్కడ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు, సిగ్గుపడకరా. గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్. ఇదిగో చూడు ఇక్కడ, గుడ్ మార్నింగ్ చెప్పు. ఎన్నిసార్లు అడిగితే కానీ చెప్పడనమాట. మామూలుగా అయితే వెంటనే ఫస్ట్ టైం చెప్పేస్తాడు, వీడియో చూస్తే మాత్రం కొంచెం బెట్టు చేస్తాడు లక్కీ, బెట్టు చేస్తాడు. గుడ్ మార్నింగ్ చెప్పు లక్కీ, గుడ్ మార్నింగ్. నువ్వు చెప్తేనే నేను చూపిస్తాను వీడియోలో, లేకపోతే నేను చూపించను. గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ బాయ్, గుడ్ మార్నింగ్ చెప్పు నాన్న. వీడికి బిస్కెట్లు వేయాలన్నమాట, వీడు గుడ్ బాయ్. బిస్కెట్లు వద్దా? ఓకే. సో ఇప్పుడు లక్కీ గాడు వచ్చేసి వాడి బొమ్మలన్నీ తీసుకుని తెగాడేస్తాడు. నో నో నో, అయ్యో బాబు, జుబ్బు జుబ్బు జుబ్బు, అబ్బా, అయ్యో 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 బుజ్జు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. లక్కీ తీసుకో.
దాన్ని దేనికోసం కొన్నామో తెలుసా లక్కీ? దానికోసం తప్ప అన్నిటికీ వాడతావు దాన్ని. బాబాయ్ చైన్ ఎత్తేస్తావా లక్కీ? ఎత్తే ఎత్తే. ఏంట్రా లక్కీ? మేము వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయాం. అండ్ అలాగే ఇప్పుడు వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, ఎందుకంటే ఆశ వచ్చిందనమాట. అండ్ సెల్ ఒకటి రిపేర్కి ఇచ్చాము, సో అది తీసుకుని వచ్చేస్తాం అంతే అనమాట. ఇంకా వర్క్స్ అయితే ఏం లేవు. ఏంటి ఏం చెప్తున్నావు ఇక్కడ చెప్పు? అయ్యి ఎందుకు నవ్వుతున్నా? అండ్ ఆ వర్క్స్ అయితే ఇప్పుడు కంప్లీట్ చేసుకుంటాను. ఏంటి ఏమైనా చెప్తావా? ఎందుకు నవ్వుతున్నావు? ఏమైనా చెప్తావా? ఏమైందంటే ఇంకా టైం పట్టేస్తుంది మొబైల్కి అని చెప్పారనమాట. అందుకని చెప్పేసి మొత్తం మేము ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. సో మళ్ళీ కొంతసేపు ఆగైతే వెళ్దామని రిటర్న్ అయిపోయామన్నమాట. లక్కీ కూడా ఇప్పుడే జస్ట్ అన్నం పెట్టాను. అండ్ ఇంకా మేము కూడా అన్నం తినేసాక అప్పుడు స్టార్ట్ అవుతాం. ఆశ నేను వెళ్తాం, ఎందుకంటే లక్కీని వదిలేస్తాను, లక్కీ పడుకుంటాడు కొంతసేపు. ఇప్పుడు మేము వచ్చేసి లంచ్ చేస్తున్నాం. లంచ్లోకి టమాటా పప్పు, టమాటా పప్పుతో పాటు అప్పడాలు, వడియాలు కూడా వేయించాను. అండ్ వీటితో పాటు నా ఫేవరెట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి బంగాళదుంప కర్రీ అండ్ తోటకూర ఫ్రై. అండ్ ఇది వచ్చేసి లక్కీ కోసం చేసిన తోటకూర ఫ్రై అండ్ కందిపొడి. ఈరోజు ఫుడ్ అయితే అదుర్స్ అనమాట అసలు. అండ్ అంతా అయిపోయాక ఆశనైతే ఆటో ఎక్కించేసాను అనమాట. ఇక్కడ నుంచి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చేసాక లక్కీని పడుకోబెడదామని ట్రై చేసాం. సంజయ్ వచ్చేసి వర్క్ చేసుకుంటున్నారు. అయితే లక్కీ అయితే అస్సలు పడుకోలేదనమాట. చాలాసేపు ట్రై చేసాం కానీ సర్లే వాడికి నిద్ర వచ్చినప్పుడు వాడే పడుకుంటాడని చెప్పేసి ఇంకా మేమే వదిలేసాం. అలాగే లక్కీని కిందకి దింపేసి సంజయ్ సరదాగా ఆట పడిద్దామని రైమ్స్ పెట్టారనమాట. ఆ సౌండ్కి వాడు అయితే అసలు ఎంత క్రాంకీ అయిపోయాడంటే అసలు ఫుల్ ఏడుస్తూనే ఉన్నాడు పైకి ఎక్కించమని. ఇప్పుడు వచ్చేసి నేను లక్కీని తీసుకుని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను. అండ్ అరిగో Lucky, Sanjay, Lucky hi, Lucky hi, the Lucky.
ఏయ్. ఏం చేసావు నువ్వు? అవునా? వెళ్దామా? అమ్మమ్మ దగ్గరికి వెళ్దామా? నువ్వు రావా? సరే అయితే వెళ్దామా? కార్లో వెళ్దామా? కార్ ఏది? కార్ ఎక్కడుంది? కార్ ఏది? అటు కిస్ పెట్టు. సిగ్గా నీకు? సిగ్గా? సౌండ్ పొల్యూషన్ కదా లక్కీ. లక్కీ సిగ్గుపడు, ఇక్కడ చూడు, సిగ్గుపడు, సిగ్గుపడు, సిగ్గుపడు. ఇక్కడికి వచ్చేసరికి నాగమల్లి తోట దాటే వచ్చామన్నమాట మేము. అయితే ఇక్కడికి వచ్చేసరికి అసలు ఫుల్ వర్షం అనమాట. పాపం సడన్గా వర్షం పడడంతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. నీకేం తెలుసు అంటావు? వర్షం వస్తుంది అదిగో. మేము వచ్చేసి వర్షంలో వేడి వేడిగా అయితే చాట్ తినేసాను అనమాట. నేను చాట్ తిన్నాను, సంజయ్ వచ్చేసి ఏం తినలేదు, ఏం వద్దని చెప్పేశారు. నేనైతే తిన్నాను అనమాట. అక్కడి నుంచి అలా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం. మయ్య వచ్చేసి వీడికి రస్క్ ఇచ్చారు. ఆ రస్క్ అసలు ఎవ్వరికి పెట్టను అనమాట. వీడియో కాల్లో సాంవి ఉంది, సాంవికి కూడా పెట్టనని చెప్పేశాడు. అలా అమ్మమ్మతో కబుర్లు చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అయితే నేను ఇంకా స్టార్ట్ అయిపోదామని చెప్పేసి సంజయ్, నేను, లక్కీ వచ్చేసి ఇంటికైతే వచ్చేసాం. ఫైనలీ మేమైతే ఇంటికి వచ్చేసాం అనమాట. లక్కీ గారు వచ్చేసి అన్నం తినేసాడు. అండ్ మేము వచ్చేసి వేడి వేడిగా మిరపకాయ బజ్జీ అయితే తిన్నాం అనమాట. కానీ మిరపకాయ చాలా కారంగా ఉంది అసలు. అండ్ అలాగే ఆ మిర్చి బండి దగ్గరే మా 10th class friend విజయ్ని కూడా కలిశాను. అండ్ చాలా హ్యాపీగా అనిపించింది. సో మేము 10th class నిజంగా మాకు ఒక మెమరీస్, చాలా మెమరీస్ ఉందన్నమాట 10th క్లాస్లో మాకు. అండ్ 10th class ఫ్రెండ్స్ని ఎవరిని చూసినా కూడా మాకు ఆ మెమరీస్ గుర్తొస్తూ ఉంటాయి. అండ్ ఏంటి లక్కీ, ఏం చెప్తున్నావు? ఏంట్రా లక్కీ? గుడ్ నైట్ చెప్పే అందరికి. Good night, say good night. Lucky good night చెప్పు. చెప్పవా? తీసేస్తాను అయితే. సో మొత్తానికి చెప్తావా? గుడ్ నైట్ చెప్పు లక్కీ, గుడ్ నైట్ చెప్పు. Good night.
వీడికి కొంచెం తిక్కలా ఉంటాడు ఒక్కొక్కసారి, చెప్పడనమాట. ఒక్కొక్కసారి చెప్పడు, అరుస్తాడు అంతే. మరి గుడ్ నైట్ చెప్తావా? దైలదా దా దా లేరా, గుడ్ నైట్ చెప్పు ఫస్ట్, గుడ్ నైట్ చెప్పు. అది వాడు అవసరం ఇప్పుడు దిగాలి కిందకి, అందుకని చెప్పేసి గుడ్ నైట్ ఇంక అన్నీ ఏమడితే అవన్నీ చెప్పేస్తాడు అనమాట. అండ్ ఈ బ్లాగ్ ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. మరి ఈ బ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలకి మర్చిపోకండి. See you all in the next video. Bye bye. Lucky say bye. Good night. Good night చెప్పే లక్కీ, లక్కీ గుడ్ నైట్ చెప్పే, మరి గుడ్ నైట్ చెప్పే, గుడ్ నైట్. ఎస్.
2, 2, 2, 3, 2, 2, 2.